హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ వేప ఎందుకు అనుకుంటున్నారా? వేపాకు అనేది మన హెల్త్కి చాలా మంచిది. ఈ వేప పుల్లలైనా మనం పళ్ళు తోముకుంటే పళ్ళు తెల్లగా ఉంటాయి. వేపాకుతో కూడా చాలా యూజెస్ ఉన్నాయి. ఇప్పుడైతే మన హెయిర్ మంచిగా గ్రోత్ అవ్వడానికి, చుండ్రు పోవడానికి, పేర్లున్న పేలు పోవడానికి ఈ వేపాకు అనేది చాలా యూజ్ అవుతుంది. ఇలా మనం రోజు తలస్నానం చేయడం వల్ల ఈ వేపాకుతోని చుండ్రు బాగా ఉన్న వాళ్ళు రోజు చేయండి ఒక వారం రోజుల పాటు. నార్మల్గా ఉన్న వాళ్ళు ఒక వారానికి 3 టైమ్స్ అలాగా ఈ వేపాకు మనం స్నానం చేసే వాటర్లో బాగా మరగబెట్టి ఆ వాటర్తో మనం తలస్నానం చేస్తే చుండ్రు అనేది పోతుంది. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. నేనైతే ఇలాగే చేస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా వాటర్లో ఆకులు మొత్తం మునిగే వరకు ఇలా పెట్టాలి. వాటర్ మొత్తం గ్రీన్ కలర్ రావాలి. ఇప్పుడు నేను పోసే వాటర్ మాత్రం గ్రీన్ కలర్ రాలేదు, ఇంకా మరగాలి. కానీ మా పాప చేదున్నాయని అంటుందని చెప్పేసి నేను కొంచెం లైట్ కలర్లు వచ్చే వరకే ఆగాను. చూడండి, మా పాపకు చేపిస్తున్నాను ఇక్కడ. చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఇట్లా అనుకుంటూ తలస్నానం చేయాలి. చేదున్నాయని అనుకోవద్దు, ఖచ్చితంగా చేయాలి. Please like, share and subscribe my channel.